అలాగే ఒక వ్యక్తి రోజు డ్యూటీకి వెళ్తున్నాడంట. వర్షానికి తడుస్తూ ఎండకి ఎండుతూ రోజు జలుబు జ్వరం వస్తుంది. ఏం చేయాలి తెలియని పరిస్థితిలో.
ఎలాగ బాబు అంటే ఒక పెద్ద ఆయన అన్నాడట, బాబు గొడుగు కొనుక్కో, గొడుగు కొనుక్కుంటే వర్షానికి తడవు, ఎండకి ఎండవు అని చెప్పాడట. అర్థం చేసుకోవాలిగా. ఇది గమనించి మనము దేవుని వాక్యాన్ని ఉపయోగించుకునే విధానము రావాలి. షాప్కి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? షాప్కి వెళ్ళాడు. అబ్బాయి గొడుగు ఎంత అబ్బాయి అన్నాడు. 100 రూపాయలు ఏంటి అన్నాడు. గబగబా 100 రూపాయలు తీసి ఇచ్చి గొడుగు తెచ్చుకున్నాడు. తెచ్చుకుని ఇంకా ఉదయకాలం స్నానం వచ్చేసి బయలుదేరి వెళ్తున్నాడు డ్యూటీకి. బయలుదేరి బయటికి రాగానే వర్షం, బయటికి అడుగు పెట్టగానే స్టార్ట్ అయిపోయిందంట వర్షం. గొడుగు చక్కగా సంకలో పెట్టేసుకున్నాడు, వెళ్ళిపోయాడు డ్యూటీకి. తడిచిపోయాడు. మరలా తిరిగి వస్తున్నాడు, మరలా తడిచిపోయాడు. ఏంటి గొడుగు కొనుక్కోమన్నాడు, కొనుక్కున్నాను. గొడుగు షాప్ దగ్గరికి వెళ్ళి అడిగితే 100 రూపాయలు అన్నాడు. 100 రూపాయలు అసలే డబ్బులు లేని పరిస్థితి. ఈ 100 రూపాయలు ఇచ్చి గొడుగు కొనిపించాడు అనవసరంగా ఆ పెద్ద ఆయన. ఈ గొడుగు కొనుక్కున్న వర్షానికి తడిసిపోతున్నాను నేను అంటున్నాడు. సంకలో పెట్టుకుని తిరుగుతూనే ఉన్నాడు. పెద్ద ఆయన కనపడ్డాడు. ఏంటబ్బాయి అయినా సరే ఒళ్ళంతా తడిసిపోయిందంట, తలంతా తడిసిపోయింది. ఏంటి తడిసిపోయావేంటంటే, ఏం పెద్ద అయినవయ్యా బాబు నువ్వు, గొడుగు కొనుక్కోమన్నావు కొనుక్కున్నాను, సంకలో పెట్టుకు తిరుగుతున్నా, వర్షానికి తడిసిపోతున్నానేంటి నేను అంటున్నాడు. బాబు గొడుగు నెత్తి మీద వేసుకోవాలయ్యా, సంకలో పెట్టుకుంటే ఏటా అన్నాడు. ఓహో నెత్తి మీద వేసుకోవాలా అన్నాడు. మరలా ఉదయకాలం లేచాడు, డ్యూటీకి వెళ్తున్నాడు. మరలా వర్షం స్టార్ట్ అయింది, నెత్తి మీద వేసేసుకున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు, మొత్తం తడిచిపోయాడు. అయినా తడుస్తున్నాడు. ఏం చేయాలి? విసుగొచ్చేసింది దీనికి. ఈ గొడుగు వల్ల ఏం ఉపయోగం లేదో, ప్రభుని నమ్ముకున్నావుగా నీకేం ఉపయోగం లేదో, దేవుని బిడ్డవయ్యావుగా నీకేం ఉపయోగం లేదో, బైబిల్ కొనుక్కున్నావుగా బైబిల్ వల్ల ఉపయోగం ఏమన్నా ఉందా? ధ్యానిస్తే తెలుస్తుంది, ధ్యానించకుండా ఏంటో తెలుస్తుంది. ఆ షాప్ అతని దగ్గరకు తీసుకెళ్ళాడంట గొడుగుని. వెళ్ళి, బాబు నా 100 రూపాయలు నాకు ఇచ్చేయ్యా, నీ గొడుగు ఒక దండం, నీకు ఒక దండం, ఇదిగో పట్టుకో, గొడుగు నాకు వద్దు, నా 100 రూపాయలు నాకు ఇచ్చే. ఎందుకే ఏమైంది, బాగానే ఉంది గొడుగు, కొత్త గొడుగు ఇచ్చానే నేను అప్పుడే సీల్ చేసి ఇచ్చాను అంటున్నాడు. నాకు అసలు ఉపయోగం లేదే, వర్షానికి తడిసిపోతున్నా అన్నాడు. ఆయన ఏమనుకున్నాడు, చూసాడు ఓపెన్ చేసి, అబ్బాయి నువ్వు గొడుగు వేసుకున్నావా, ఇది ఎట్ట పెట్టింది అట్టే ఉందిగా, తీసేవా, ఉపయోగించావా? ఉపయోగించలేదండి. ఏం చేయాలి, తీయటం ఏంటి, ఉపయోగించడం ఏంటి అన్నాడట. బాబు ఈ గొడుగుకి బటన్ ఉంటది, ఇలా నొక్కాలి అని నొక్కి గొడుగును ఓపెన్ చేసి గొడుగు ఇలా వేసుకోవాలని చూపిస్తే అప్పుడు అతనికి అర్థమైంది, ఓపెన్ అవుద్దా అని ఓపెన్ చేసి చక్కగా నెత్తి మీద వేసుకుని అప్పుడు వెళ్తున్నాడండి. వర్షానికి తడవట్లేదు, ఎండకట్టలేదు. గొడుక్కు ఒక బటన్ ఉంటది, అది ఓపెన్ అవుతుంది అని తెలియదు. గమనించండి, ఏమన్నా ఉపయోగం ఉంటుందా? బైబిల్ కొనుక్కుని సంకలో పెట్టుకుంటే ఉపయోగం ఉంటుందా? ధ్యానించాలి.